తెలంగాణ ప్రజానీకానికి, ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా రాజారాంపల్లి ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో అతి పవిత్రమైన దినంన, పర్వదినంన ఈరోజు పేదవాళ్లకు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయడం కోసం ఈరోజు ధర్మపురి నియోజకవర్గం లోపల 6 మండలాల్లో ఒక్కొక్క గ్రామానికి మొదటి దశలో ఎంచుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇలా రాజారాంపల్లి గ్రామానికి వచ్చినాం. మన ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన 140 గ్రామాలకు కూడా పేదవాళ్ళకు సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, రైతు భరోసా కానీ 100కి 100% దశల వారీగా అందరికీ కూడా లబ్ధిదారులకు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అందుతాయన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున దేశంలో ఏ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఒక నాయకునిగా ప్రజలకు నమ్మకం ఉండాలి. ప్రజలకు నాయకుడు ఇచ్చిన మాట అమలు చేసే విధంగా ఈరోజు మా రైతన్నల పక్షాన కానీ, మాకు గ్రామీణ ఉన్నటువంటి గ్రామాల్లో పేదవాళ్ళ పక్షాన కానీ, నిరుద్యోగ యువకుల పక్షాన కానీ అండగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఈరోజు 4 భరోసాలు, ఏదైతే ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు, 10 సంవత్సరం 2014 నుంచి మా మీడియా మిత్రుల ద్వారా నేను ఛాలెంజ్ విసురుతున్నా. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి, మాజీ మంత్రి కేటీఆర్కి, మాజీ మంత్రి హరీష్ రావుకు, కవితక్కకు, మొన్నటి వరకు ఇక్కడ పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులకు ఎన్నడన్నా ఇట్లా టెంట్ వేసి పేదవాళ్లకు ఒక సంక్షేమ కార్యక్రమాన్ని, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఒక రేషన్ కార్డు, ఒక 3 ఎకరాల భూము, వాళ్ళు ఇచ్చిన మాట 10 సంవత్సరాలకి ఇచ్చిన మాట ఏదైనా ఒక్కటి అమలు చేసిన చెప్పబెట్టమని ఒక్కటి పేదవాళ్ళకు ఇవాళ గర్వంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ధర్మపురి ప్రజల యొక్క దయతో, ఆశీస్సులతో, ఆ నరసింహస్వామి దయతో శాసనసభలో ఎన్నికబడి ఇలా పేదవాళ్లకు నేను ముఖ్యమంత్రి గారి యొక్క సందేశం వినిపించి పేదవాళ్లకు చెందాల్సిన సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళ మా చేతుల మీదకి ఇస్తే అంతకంటే సంతోషం మాకేముంటుంది. ఈ సందర్భంగా మనం చేసుకుంటారు, ఏ పేదవారికి కూడా ధర్మపురి నియోజకవర్గం 140 గ్రామాలకు సంబంధించిన పేదవాళ్లకు ప్రభుత్వ పరంగా రావాల్సిన సంక్షేమ కార్యక్రమంలో ఎవరికి అన్యాయం జరగదు. ఎవరైనా అధికారులు తెలియకనో తెలిసి వచ్చిన పొరపాటు చేసినా శాసనసభ్యుడిగా నేను సరిచేసి పేదవాళ్ళందరికీ అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా సంక్షేమ కార్యక్రమాలను అందజేస్తానని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.